ప్రస్తుతం మనం కోటిలింగేశ్వర స్వామి దేవస్థానం దగ్గర ఉన్నాము. కార్తీక మాసం తొలి సోమవారం కావడంతో వేలాది సంఖ్యలో భక్తులు వచ్చి పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. ఘాట్ల దగ్గర పవిత్ర స్నానాలు ఏ విధంగా జరుగుతున్నాయో, ఏర్పాట్లు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈ సంవత్సరం చాలా నీట్గా కూడా ఉంది, పారిశుద్ధ్యమైన అంతా కూడా చాలా బాగుంది. లోపల దర్శనం కూడా బాగా జరిగింది. ఖాళీగా ఉంది, మనుషులు తోసుకోకుండా ఇదివైపు గుంపులు గుంపులుగా ఉండి ఒకరి మీద ఒకరు తోసుకున్నట్టు ఉండేది. చాలా ఫ్రీగా ఉంది, దర్శనం కూడా చాలా బాగా జరిగింది. చాలా బాగుందండి, ఏర్పాట్లన్నీ చాలా బాగా.
ప్రతి సంవత్సరం వస్తారు కదా
భక్తుల విషయంలో అయితే సౌకర్యంగా ఉన్నాయి స్వామి. ప్రతి సోమవారం కూడా జనం ఎక్కువ వస్తారు. కార్తీక మాసం 5 వారాలు వచ్చింది ఈసారి. అది 850 సంవత్సరాల తర్వాత 5 వారాలు రావడం ఇదే ప్రసిద్ధి. అందుకని చెప్పి భక్తుల్లో అవేర్నెస్ బాగా ఎక్కువై జనం రావడం జరుగుతుంది. అయితే మా మున్సిపాలిటీ నుంచి అయితే మాత్రం ఏర్పాట్లు బాగానే చేశారు. శానిటరీ వాళ్ళు కూడా తుక్కది బాగానే వేస్తున్నారు. కానీ భక్తులు కూడా గమనించాల్సింది ఏంటంటే గోదావరి మాత్రమే కలుషితం చేయకుండా గోదావరిలో ఏం కలపాలి అన్న దాని మీదే కలిపి మిగతావన్నీ కూడా చెత్తబుట్టలో వేయాలని మీ ద్వారా భక్తులను కోరుకుంటున్నాను. అయితే అసౌకర్యాలు ప్రస్తుతానికి ఏమీ లేవు. వచ్చి రెండో వారం మూడో వారం కార్తీక పౌర్ణమి నాడు కూడా ఏర్పాట్లు బాగా చేయాలని, అలాగే మున్సిపాలిటీ వారు కూడా ఆ 3 రోజులు కూడా ప్రతి సోమవారం కార్తీక పౌర్ణమి నాడు జనాన్ని ఎక్కువ పెట్టి ఇక్కడ శుభ్రం చేయిస్తే ఆ 5 వారాలకి మనం భక్తులకు మంచి విధి మనం వాళ్ళకి వర్క్ చేసినట్టుగా మంచి పేరు వస్తుంది. ప్లస్ ఇంకో విషయం ఏంటంటే ఘాట్లన్నీ శుభ్రంగా ఉంటాయి. ఎందుకంటే మోడీగా స్వచ్ఛ భారత్ అంటున్నారు. అలాగే గంగానదిలాగా మన గోదావరిని పాడు చేయకూడదని, అలాగే అక్కర్లేనివన్నీ దాంట్లో కలపకుండా కావాల్సినవి కలపాలని చెప్పి మీ ద్వారా భక్తులు తెలియజేసుకుంటున్నాను.
మీరు ప్రతి సంవత్సరం వస్తారా స్వామి?
ఇక్కడే 30 ఏళ్ళ మంది ఇక్కడే ఉన్నాను స్వామి. ఈ ప్రతి కార్తీక సోమవారం కానీ ప్రతి కార్తీక మాసంలో కానీ శివాలయంలో తిరుగుతూ ఉంటాం స్వామి. ఎందుకంటే కార్తీక మాసం మాలేసుకుంటాను నేను అయ్యప్పమాల, అదొక 20 ఏళ్ళ మట్టి వేసుకుంటాను స్వామి. ఎప్పుడు ఈ గట్టు మీద సోమవారాలు వస్తుంటాం స్వామి.
అంటే కార్తీక మాసం నెల రోజులు పవిత్రమైన రోజులే, కాకపోతే సోమవారానికి ఉన్న ప్రత్యేకత ఏంటి?
కార్తీక సోమవారం కొన్ని ప్రత్యేకత ఏంటంటే సోమవారం నాటిది చంద్రుడి తిథి. ఆ శివుడి మీద చంద్రుడు ఉంటాడు కాబట్టి ఆ సోమవారాన్ని కార్తీక సోమవారం మన శివుడికి చాలా ప్రీతికరమైన రోజు కాబట్టి ఆ రోజున ఆ రకంగా పెద్దలు చెప్పారు, పురాణాలు చెప్పినాయి, ఎన్నో కథల్లో కూడా చెప్పారు. కాబట్టి ఆ సోమవారాన్ని పవిత్రంగా చూసుకుంటారు భక్తులందరూ కూడా.
గోదావరిలో జనరల్గా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు పూజ చేసినటువంటి సామగ్రిని గోదావరిలో కలపడం అనేది ఒక సాంప్రదాయం, ఒక పద్ధతి. ఇక్కడ కలపకూడదు అంటారు, వాళ్ళకి మనో ఇది జరుగుద్ది కాబట్టి వేసింది వేసినట్టుగా నెట్టలు పెట్టి లాగేస్తే చాలా ఈజీగా గోదావరి కాస్త ప్రక్షాళనగా ఉంటుంది. అంతేకాకుండా ఇందాక చెప్పినట్లుగా ఇంకా కాస్తంత బ్లీచింగు తదితరమైనటువంటి ఇవి కలుగజేస్తే అంటువ్యాధులు రాకుండా ఉంటాయనేది నా ప్రగాఢమైనటువంటి సూచన. బాగున్నాయి అన్ని, అంతవరకు బాగుంది. కానీ ఇంకా తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ మంది శానిటేషన్ పెడితే ఇంకా బాగుంటుంది, మంచి పేరు వస్తుంది మన rajahmundry కి. ఇతర గ్రామాల నుంచి ఇతర జిల్లాల నుంచి వస్తున్నటువంటి మన దీనికి ప్రాముఖ్యత ఉంది కాబట్టి ఖచ్చితంగా నగరపాలక సంస్థ కొంచెం ఇంకా కొంచెం ఎక్కువ చొరవ తీసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం.
స్నానఘట్టాల్లో ఖచ్చితంగా ఇంకా అంటే నావలు ఉండాలి, దానికి సంబంధించి గజ ఈతగాళ్ళు కూడా ఉండాలి. వాటర్ కూడా ఫ్లోటింగ్ లేదు, నీరు కూడా కలుషితంగా ఉంది. ఇవన్నీ కూడా పరిగణించవలసినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా నగరపాలక సంస్థ వారు ఈ పుష్కరాల్లో ఎలాగైతే కొంచెం మంచి కార్యక్రమాలు చేశారు, అంటే శానిటేషన్ కానీ లేకపోతే ఇతరత్ర కానీ అవన్నీ ఇవాళ ఈ కార్తీక మాసం సందర్భంగా కూడా భక్తులు ఈ సంవత్సరం 5 సోమవారాలు వచ్చాయి కాబట్టి కొంచెం రష్ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా ప్రతి సోమవారం కాస్త ఎక్కువగా వస్తారు కాబట్టి ఆ సమయంలో కాస్త ఎక్కువగా శానిటేషన్ సిబ్బందిని వినియోగించాలి. ముఖ్యమైనటువంటి స్నానఘట్టాలు ప్రత్యేకించి కోటిలింగేశ్వర స్వామి గుడి దగ్గర ఉన్నటువంటి కోటిలింగేశ్వర స్వామి స్నానఘట్టం, అలాగే ఇస్కాను, అలాగే పుష్కర్ ఘాటు, ఈ 3 ఘాట్ల మీద ప్రధానంగా దృష్టి పెడితే బాగుంటుందనేది నా ఆలోచన.
ఇట్లా ఇంకా చేయవలసినవి ఇంకా కొన్ని ఉన్నాయండి. అయితే లోపల కూడా కొంచెం కౌంటర్లు అవి పెట్టి అన్నీ కొంచెం విస్తరణ అది చేస్తే బాగుంటుందండి.
బాగున్నాయండి. అంత బాగుంది, సేఫ్టీగా కూడా ఉంది, అన్నీ బాగున్నాయి rajahmundry.
ప్రస్తుతానికి చక్కగా ఉన్నాయమ్మా, ఏం బాగానే జరిపిస్తున్నారు. మేము విజయనగరం నుంచి, సాలూరు నుంచి వచ్చాము. నేను అడ్వకేట్ని. నేను అన్ని సదుపాయాలు మాత్రం చక్కగా ఉన్నాయమ్మా.
బాగానే ఫీల్ అవుతాను.
మీ పేరండి?
సీతారాణి,
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
విజయనగరం జిల్లా సాలూరు.
స్పెషల్ శానిటేషన్ కోసం మొత్తం 14 మందిని నియమించామండి. ఎప్పటికప్పుడు వచ్చే చెత్త మొత్తమును ఎప్పటికప్పుడే తీసేస్తూ ఉంటారు వర్కర్స్ మొత్తమును. ప్రతి ఒక్కరూను ఎర్లీ మార్నింగ్ 4 గంటల నుండి ఏర్పాటు చేశాము. వచ్చిన వర్కర్స్ అంతాను వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నాం ఎప్పటికప్పుడును. మామూలు ఎడ్యుకేషను ఇవన్నీ కూడా చేస్తున్నామండి.
ఎంతమందిని సిబ్బందిని నియమించారండి?
టోటల్ 14 మందినండి. సిద్ధంగానే ఏర్పాటు చేశారండి. మామూలుగా కామన్గానే ఎల్ఐసి బిల్డింగ్స్ ఏమో 2 ఉన్నాయి, అందులో మొత్తం 6 గదులు ఉన్నాయండి. కామన్గా అది కాకుండా సపరేట్గా తడికలతో సపరేట్గా ఇంకో గదిని నియమించడం అయింది. అక్కడ ఎంతమంది అయినా బట్టలు మార్చుకోవడానికి వీలుగా ఉంటుందండి.
శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాసము అంటే శివునికి బాగా ప్రీతికరమైనది. ఈ కార్తీక మాసంలో అది శివక్షేత్రం, కోటిలింగాల క్షేత్రం, ఇది ప్రశస్తమైనది అన్నమాట. ఈ క్షేత్రంలో శాలగ్రామ దానం కానీ, స్వయంపాక దానం కానీ, యథాశక్తి మనకి ఏది యథాశక్తిగా ఉంటే ఆ దానం చేసుకుంటే కార్తీక దామోదరుడు అంటే శివుడికి ప్రీతిగా ఏదైనా దానం చేయవచ్చు. ఎందుకంటే ఈ కార్తీక మాసంలోనే దానం చేస్తే మనకి ధనధాన్యాలు అన్నీ సమృద్ధిగా ఉంటాయన్నమాట. ఇది విశిష్టత, కార్తీక మాసం యొక్క విశిష్టత, ఈ దానం యొక్క విశిష్టత ఇది.
తొలి కార్తీక సోమవారం విశేషాలు చూసాం. మరో వారం మరో ఘాట్లో ఏ విధమైన ఏర్పాట్లు ఉన్నాయో, భక్తులకు అవి ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కెమెరా పర్సన్ రాంబాబుతో పద్మావతి, east news TV.